శివానందన్ మాట్లాడుకుంటుంటే శాన్వి వాళ్ళ దగ్గరకొచ్చి షూటింగ్ ఆపేసినందుకు నానా రచ్చ చేసి కంపెనీ మీద కేసు వేస్తాను అని బెదిరిస్తుంది. ఐలాండ్లో ఉన్న శివకి సురభి ఫోన్ చేసి ఫారిన్ నుంచి వచ్చిన అతని ఫ్రెండ్స్ షికా గ్రూప్స్కి వచ్చారు అని చెప్తుంది. ఈరోజు ఒక ఫారిన్ బిజినెస్ మ్యాన్ శివ కోసం ఇక్కడికొచ్చాడు. అసలు శివ చేసే బిజినెస్ ఏంటి? అతని వెనక ఎవరెవరున్నారు అని ఆలోచిస్తూ తన ఆఫీస్కి వెళ్ళిపోయింది సురభి. శివ ఈ లాటిన్ గ్రూప్స్ ఇష్యూస్ గురించి సురభికి తెలియకూడదు అనుకున్నాడు. అందుకే తనను వెళ్ళిపోమ్మన్నాడు. అదే సురభికి కాస్త అసహనంగా అనిపించింది. శివ రెస్టారెంట్లోకి వెళ్ళాడు. అప్పటికే అక్కడ చాలా మంది ఫారిన్ సెక్యూరిటీ గార్డ్స్ చాలా టెంపర్తో ఉన్నారు. శివ ముందుకు వెళ్ళాడు. అక్కడ ఓ వ్యక్తి కూర్చొని ఉన్నాడు. అతను చాలా అందంగా, వైట్గా, చూస్తుంటేనే ఇండియా ఫారిన్ మిక్స్ అయినట్లు ఉన్నాడు. శివని చూడగానే ఆ వ్యక్తి, నువ్వేనా శివ అంటే అంటూ తన చేతికున్న వాచ్ని సరిచేస్తూ అన్నాడు. Yes, what can I do for you అని అన్నాడు శివ. నేనేం చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఆల్రెడీ నీ వైఫ్ నీకు చెప్పే ఉంటుంది. అలానే నేనేం చేస్తానో నా గురించి, నేను నిన్ను ఎందుకు కలవడానికొచ్చానో కూడా నా కజిన్ నీకు చెప్పే ఉంటుంది. ఆల్రెడీ నా కజిన్ నీకు వార్నింగ్ ఇచ్చినా నువ్వు పట్టించుకోలేదంట. అంత ధైర్యం ఏంటి? నేను నీ గురించి సెర్చ్ చేశాను. అంతా చాలా క్లియర్గా ఉంది. నువ్వు కేవలం ఒక ఇంటికి ఇల్లరికం వెళ్ళిన పనికిమాలిన అల్లుడివి. నీ ఫుడ్ కోసమే నీ వైఫ్ మీద ఆధారపడి ఉంటున్నావు. అలాంటిది నువ్వు మమ్మల్ని పాయింట్అవుట్ చేస్తావా అని అన్నాడు మార్క్స్ జెంటిల్. శివ నవ్వుతూ, నువ్వు నిజంగా నా గురించి ఇన్వెస్టిగేషన్ చేశావా అని అన్నాడు. అని పెద్దగా నవ్విన జెంటిల్ మార్క్స్ ఫేస్ ఎక్స్ప్రెషన్ మారిపోయింది. నేనిక్కడి వరకు రాకూడదనే అనుకున్నాను, కానీ వచ్చేలా చేశావు. అయినా నా ఎదురుగా నిల్చొని ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడటానికి నీ ప్రొఫైల్ ఏంటి? ఆఫ్కోర్స్ నీ గురించి నాకు సీక్రెట్ విషయాలు కూడా తెలుసు. నీ వెంట అదృష్టంతో పాటు సౌందర్య ద్వారా నీ జల్సాలకి, నీ ఖర్చులకి డబ్బులు వసూలు చేస్తున్నావు. నీకు నందన్కి ఒక చిన్న పరిచయం ఉంది, అంతేనా? ఇదేనా నీ పవర్? ఇంతకుమించి ఇంకేమైనా ఉందా అని వెటకారంగా అన్న జెంటిల్, కానీ నా గురించి నీకు తెలుసా? నేనెక్కడి నుంచొచ్చానో తెలుసా? నా దేశం వెళ్ళి నా గురించి అడుగు. జస్ట్ మార్క్స్ ఫ్యామిలీ అనే ఓ పదం చాలు, నా గురించి నా ఫ్యామిలీ గురించి ఎంత గొప్పగా చెప్తారో చూడు.
మనోహర్ గ్రూప్స్ చైర్మన్ నందన్ నా దృష్టిలో ఒక చిన్న లోకల్ బిజినెస్ మ్యాన్. అతనికి మాలాంటి ఇంటర్నేషనల్ బిజినెస్ పర్సన్స్ని ఎదుర్కొనే దమ్ము లేదు అని అన్నాడు. శివ అతనినే చూస్తూ సైలెంట్గా అతను చెప్పేది వింటున్నాడు. అసలే మన శివకి మాట్లాడడం అంటేనే మహాబద్ధకం. పంచెస్ అయితే చల్లగా వేస్తాడు. నేను స్వయంగా వచ్చి నిన్ను కలవడం అనేది నీకు తీవ్రమైన ప్రాబ్లమ్స్ని తెచ్చిపెడుతుంది. నాకు సౌందర్య అంటే చాలా ఇష్టం. నీకు ఆమె ద్వారా వచ్చే డబ్బులంటే ఇష్టం. ఫ్యూచర్లో నేను ఆమెను పెళ్లి చేసుకుంటే నీకు తినటానికి, ఎంజాయ్ చేయటానికి డబ్బులు రావు. ఆ విషయం నీకు తెలుసా? సో నా ముందు మోకరిల్లు, నేను నీ జల్సాలకి ఆమె ద్వారా డబ్బులిప్పిస్తాను అని హేళనగా నవ్వుతూ అన్నాడు జెంటిల్ మార్క్స్. <laughs> అవునా అని వెక్కిరిస్తూ నవ్వాడు శివ. అతనికి జెంటిల్ ఆరగెన్స్ అర్థమవుతుంది. ఏంటి నవ్వుతున్నావు? నువ్వొక పనికిమాలిన వెదవ్వి అండ్ నందన్ లాంటి వాళ్ళ కాళ్ళు నొక్కే కుక్కవి అని అన్నాడు జెంటిల్. అప్పుడే శివ చూపు పక్కనే ఉన్న శాన్విపై పడింది. వెస్ట్రన్ డ్రెస్లో కాలు మీద కాలు వేసుకుని ఊపుతూ ఆరగంట్గా శివ వైపు చూస్తుంది శాన్వి. ఈ జెంటిల్ని చూసుకుని శాన్వి నందన్ ముందు తోక తొక్కిన తాచులా ఎగిరిపడిందని శివకి అర్థమైంది. డియర్ జెంటిల్, ఈ వేస్ట్ పర్సన్ నిన్న నందన్ దగ్గర నన్ను బ్లేమ్ చేయాలని భయపెట్టాలని చూశాడు అని అతనికి దగ్గరగా కూర్చుంటూ అతనిపై చెయ్యి వేస్తూ అన్నది శాన్వి. సరదాగా నవ్వుతూ శివవైపు చూసి, నేను నీకు ఛాన్స్ ఇచ్చాను, నువ్వు నా ముందు మోకరిల్లు, లేదంటే నీ పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది. నీ దగ్గర ఉన్నదంతా లాగేసుకుంటాను. అలానే చాలా అందంగా ఉన్న నీ భార్య నాకు నచ్చింది. నువ్వు కష్టపడటం కంటే నీ అందమైన భార్యని నాకు అంకితం చేయి. అప్పుడు నీ వ్యసనాల కోసం, నీ జల్సాల కోసం నీ భార్యని అమ్మేయటం తప్పేం కాదు అని చాలా నార్మల్ ఇష్యూస్ మాట్లాడుతున్నట్లు నిర్లక్ష్యంగా అన్నాడు జెంటిల్. షటప్ జెంటిల్, నీ ఫ్యామిలీ నీకు నేర్పించింది ఇదేనా? ఆడవాళ్ళని కోరుకునే బీస్ట్ అని కోపంగా అన్నాడు శివ. ఆ మాటతో జెంటిల్కి కోపమొచ్చి, you rascal, stupid, you know, నేనొక్కే మాటతో నీ ఫ్యూచర్ అంతా కొలాప్స్ చేయగలను అని సీరియస్గా అన్నాడు. కూల్ మిస్టర్ జెంటిల్, ఇలాంటి వేస్ట్ ఫెలోస్కి అలాంటి మాటలే వస్తాయి అని శివవైపు అసహ్యంగా చూస్తూ అన్న శాన్వి, చూడు జెంటిల్, నీ ఎబిలిటీ ఏంటో వాడికి అర్థం కావట్లేదు. నువ్వు వాడి భార్య సురభిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, అది చిన్న విషయమేం కాదు. అప్పుడు కాని వాడికి నీ పవర్ తెలియదు <laughs> అని వెటకారంగా నవ్వుతూ అన్నది. జెంటిల్ శివవైపు హేళనగా చూసి నవ్వుతూ, నీకు నాతో ఫైట్ చేసేంత సత్తా ఉందా? ఉన్నప్పటికీ నేను నీతో పోరాడి నా పరువును పోగొట్టుకోలేను. ఎందుకంటే నాకు నిన్ను చంపటం చీమల్ని నలిపేసినంత తేలిక. ఇలాంటి వేస్ట్ ఫెలోని సురభి లాంటి అందమైన టాలెంట్ ఉన్న స్త్రీ ఎలా పెళ్లి చేసుకుందో నాకర్థం కావట్లేదు అని అన్నాడు. శివ ఓసారి చుట్టూ చూసి మళ్ళీ జెంటిల్ వైపు సీరియస్గా చూస్తూ, నాకు మీలా మాటలు రావు, అన్నీ చేతలే అని అన్నాడు. ఆహా, అవునా శివ, నేను నీకు ఒక అవకాశం ఇచ్చాను. నువ్వు ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోలేదు. కాబట్టి ఇప్పుడు వెంటనే నేను నీ భార్యని జుట్టు పట్టుకొని ఈడ్చుకొని వెళ్తాను. నీ బదులు నీ భార్య నా కాళ్ళపై పడి మోకరిల్లుతుంది అని గర్వంగా అన్నాడు జెంటిల్. అతని దృష్టిలో తన పవర్తో, వెల్త్తో ఇలాంటి సాధారణ కింది స్థాయి మనుషులను డెస్ట్రాయ్ చేయటం చాలా ఈజీ. ఇన్ఫాక్ట్ తన దేశంలో మోస్ట్ పవర్ఫుల్ ఫ్యామిలీ అయిన మార్క్స్ ఫ్యామిలీ వారసుడిగా తన పవర్తో, మనీతో తను ఏమైనా చేయగలడు. తను తలుచుకుంటే శివకి లైఫ్ని చావు కన్నా దారుణంగా మార్చగలడని అనుకుంటున్నాడు జెంటిల్. శివ కళ్ళు చాలా కోపంగా మారాయి. మాకు జంతువుల్ని ఎలా ఫేస్ చేయాలో నేర్పించారు. నేను నీకొక మనిషిగా ఎలా ఉండాలో ఖచ్చితంగా నేర్పిస్తాను అని కన్నింగా అన్నాడు శివ. <laughs> అని పెద్దగా నవ్విన జెంటిల్, నువ్వు నాకు మనిషిగా ఎలా ఉండాలో నేర్పిస్తావా అని పెద్దగా అరిచినట్లు అని, నువ్వు నన్ను ఏం చేయగలవో నేను చూస్తాను. అయితే నీకొక విషయం తెలియదనుకుంటా. నేను నిన్ను ఒక మనిషిలా కూడా చూడటం లేదు. ఎందుకంటే నీ స్థాయి మనుషులు నా దృష్టిలో పందులు కుక్కలతో సమానం. నేను కావాలంటే నిన్ను చంపగలను, నీ భార్యతో ఆటలాడుకోగలను. అర్థమవుతుందా నా స్టేటస్ ఏంటో అని గర్వంగా అన్నాడు. అతని వాయిస్ ఆగిపోతుంది అనగా శివ వెంటనే తన కూర్చున్న చోటు నుంచి లేచి జెంటిల్ ఫేస్పై పంచిచ్చాడు. ఆ దెబ్బతో జెంటిల్ తన కుర్చీతో సహా వెనక్కి పడ్డాడు. అతని మొహంపై శివ చేతి 5 వేళ్ల అచ్చులు ఎర్రగా ఉబ్బిపోయాయి. ఆశ్చర్యం, కోపంతో తనని కొట్టిన శివ వైపు నమ్మలేనట్లు చూసిన జెంటిల్, how dare you, నన్నే కొడతావా అని తన మొహంపై చేయి అడ్డు పెట్టుకుని, I will see your end, I will kill you అని గట్టిగా అరిచాడు. శివ తన ఫేస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా జెంటిల్ దగ్గరికి వెళ్ళి జెంటిల్ చెస్ట్పై కాలుతో ఒక్క తన్ను తన్నాడు. ఆ దెబ్బకి జెంటిల్ మళ్ళీ వెనక్కి పడిపోయాడు. అతని నోటి నుంచి బ్లీడింగ్ అవుతుంది.
మిస్టర్ జెంటిల్ని కొడతావా అని పాలిపోయిన మొహంతో షాక్కి గురై శివవైపు చూస్తూ కోపంగా అంటున్న శాన్వి మాట పూర్తి కాకముందే శివ అక్కడే ఉన్న బల్ల ఎత్తి జెంటిల్ మీదకి విసిరాడు. సడన్గా జరిగిన ఆ అటాక్కి శాన్వి నోట్లో మాట నోటిలోనే ఆగిపోయింది. ఈ పనికి మాలిన వేస్ట్ అల్లుడు ఇంత టఫ్గా ఉంటాడని శాన్వి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇతనికింత డేర్ ఎక్కడ్నుంచొచ్చింది? ఇతని స్టేటస్కి ఇతను ఓ బిచ్చగాడ్లా లొంగిపోయి ఉండాలి కదా అని అనుకున్న శాన్వి, ఏయ్ వేస్ట్ ఫెలో, నువ్వు వెంటనే జెంటిల్ ముందు మోకరెళ్ళి క్షమాపణ చెప్పు, లేదంటే నీతో సహా నీ ఫ్యామిలీ అంతా సమాధి అవుతారు. అసలు జెంటిల్ అంటే ఎవరో తెలుసా? నీకతని స్టేటస్ తెలుసా? అతను ఎంత పవర్ఫుల్ వ్యక్తి, అతన్ని నువ్వు కొడతావా అని కోపంగా అన్నది. ఆపుతావా అన్నట్లుగా శాన్వి వైపు సీరియస్ లుక్ ఇచ్చిన శివ తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న టీ కప్ పక్కనే గట్టిగా దరువేశాడు. అంతే, ఆ టీ కప్ ఎగురుకుంటూ వెళ్లి శాన్వి కడుపులో గట్టిగా తగిలింది. ఆ మాత్రం దెబ్బకి తన పవర్ని కోల్పోయి కింద పడిపోయిన ఆమె మొహం బాధతో నిండిపోయి వాంతులు చేసుకుంది. అప్పటి వరకు ఆమె తిన్న ఫుడ్ అంతా ఆమె బట్టల మీద చిందరవందరగా పడిపోయింది. యూ అంటూ శివని తిట్టటానికి నోరు తెరవాలనుకుంటున్న శాన్వి ఆ నొప్పిని తట్టుకోలేక నోరు మూసుకుంది. నేను నార్మల్గా లేడీస్తో ఫైట్ చేయను, కానీ నువ్వు మనిషిలా మాట్లాడలేదు. పరాయి దేశపు వ్యక్తుల అండ చూసుకొని నీ సొంత దేశానికి చెందిన వ్యక్తిని హేళన చేసే నువ్వు అసలు మనిషివేనా? నీలాంటి వాళ్ళని నేనిలానే ట్రీట్ చేస్తాను అని కోపంగా అన్నాడు శివ. శాన్వి ఫేస్ చాలా అసహ్యంగా మారిపోయింది. ఆమె దగ్గర బ్యాడ్ స్మెల్ వస్తూ చాలా దరిద్రంగా ఉంది. ఒక స్టార్గా ఆమెకున్న స్టేటస్, హై రెప్యుటేషన్తో వెలిగిపోతున్న శాన్వి నోటిదూలతో ఈరోజు ఈ పరిస్థితి తెచ్చుకుంది. ఓ గాడ్, నువ్వొక స్టూపిడ్వి. నాకోసం తనని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? తన స్టేటస్ ఎందుకు పాడు చేస్తున్నావు అని గర్జిస్తూ ఉన్మాదంగా అన్నాడు జెంటిల్. ఎంట్రన్స్ దగ్గర కాపలాగా నిల్చొనున్న సెక్యూరిటీ అంతా భయంగా శివ వద్దకు వచ్చారు. అందరూ తమ దగ్గరున్న వెపన్స్తో శివని చుట్టుముట్టారు. శివ అందర్నీ ఒకరి తర్వాత ఒకర్ని తన పిడికిలితో కొడుతుంటే వాళ్ళంతా నేలపై పడి ఏడుస్తూ అరుస్తూ ఉన్నారు. కేవలం మూడే మూడు నిమిషాల్లో జెంటిల్ సెక్యూరిటీ అందరూ కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. శివ జెంటిల్ దగ్గరికి వెళ్ళాడు. తన దగ్గరికి వచ్చిన శివ వైపు చూస్తూ, నీకింత ఎబిలిటీ ఉంది, అయినా నువ్వు లూజర్ ఎలా అయ్యావు అని అన్నాడు జెంటిల్. ఒక పనికిమాలిన వ్యక్తి ఇంతలా పోరాడతాడని అతను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. శివ చేతిలో తన్నులు తిన్న సెక్యూరిటీ అంతా శివకి మూడింతల బాడీ ఫిజిక్తో కొన్ని సంవత్సరాలుగా దేశం తరపున పోరాటం చేసిన సైనికుల్లా ఉన్నారు. వాళ్ళని ఇంత సన్నగా ఉన్న శివ ఎలా కింద పడేలా కొట్టాడో అతనికి అస్సలు అర్థం కావట్లేదు. జెంటిల్ శివ వైపు చూస్తూ అతన్ని పరిశీలిస్తున్నాడు. ఇలాంటి ఒక సాధారణ వ్యక్తి ముందు తనిలా పడిపోవటం అతనికి చాలా ఇన్సల్టింగ్గా అనిపిస్తుంది. నేనింకొంతమంది సెక్యూరిటీని నా వెంట తీసుకుని రావాల్సింది, స్ట్రాంగ్ పర్సన్ని పట్టుకుని రావాల్సింది అని అనుకున్న జెంటిల్ పళ్ళు కొరుకుతూ శివ వైపు చూసి, what do you want? పట్ట పగలే నువ్వు నన్ను చంపటానికి డేర్ చేస్తావా? ఈరోజు నీకు ధైర్యం ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు నా ముందు మోకరిల్లి నీ ప్రాణం కోసం ఏడుస్తావు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ రోజు నేను నిన్ను చంపకుండా వదిలిపెట్టను అని అన్నాడు. అతడి మాట పూర్తి కాకుండానే శివ పరిగెత్తుకుంటూ వెళ్ళి అతని మెడని పట్టుకుని పక్కకు విరిచాడు. అంతే, జెంటిల్ చాలా పెద్దగా అరుస్తూ, ఒరే వేస్ట్ ఫెలో, నేను నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను. I will see your end అని ఉన్మాదంగా అరుస్తున్నాడు. హైదరాబాద్ లాంటి సిటీలో తనకి ఇంత అవమానం జరుగుతుందని అతను ఎప్పుడూ అనుకోలేదు. శివ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన బూట్ కాల్తో జెంటిల్ తలపై గట్టిగా తన్నాడు. జెంటిల్ తల నేలకి అంటుకుపోయింది. ఆ సంఘటనకి జెంటిల్ హార్ట్ కొలాప్స్ అయిపోయింది. అతను తన సెల్ఫ్ రెస్పెక్ట్ని తొక్కిపెట్టాడని అనిపిస్తుంది. అతను మాట్లాడలేకపోతున్నాడు. తల తిమ్మిరిగా అయి నోటి నుంచి విపరీతంగా బ్లీడింగ్ అవుతుంది. తను పుట్టిన తన దేశంలో ఏ వ్యక్తికి కనీసం తనని తిట్టే ఆలోచన కూడా రాదు. అలాంటిది పరాయి దేశంలో ఇలా ఓ వ్యక్తి తనని తిట్టడమే కాదు, పబ్లిక్గా తొక్కేశాడు. అది అతను మరణం కన్నా ఎక్కువగా భావిస్తున్నాడు. శివ చేతిలో జెంటిల్ పరిస్థితేంటి? ఇండియాకి వచ్చిన లాటిన్ గ్రూప్స్ లీడర్ జెంటిలా? ఈ గొడవంతా సురభికి తెలిస్తే పరిస్థితేంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.